ఆదిలాబాద్ జిల్లా పోలీసు డాగ్ స్క్వాడ్లోని శునకాల కోసం రాష్ట్రంలోనే తొలిసారిగా ఈత కొలను నిర్మించారు. నేర పరిశోధనలో పోలీసులకు సహాయపడే ఈ జాగిలాల ఆరోగ్యం, వ్యాయామం, ఉత్సాహం కోసం జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ చొరవతో పోలీసు హెడ్ క్వార్టర్స్లో ఈ ఈత కొలను ఏర్పాటు చేశారు. ఈ కొలనును ఇటీవల ఎస్పీ అఖిల్ మహాజన్ ప్రారంభించారు. డాగ్ స్క్వాడ్లో 8 జాగిలాలు ఉన్నాయి. వీటిలో 5 పేలుడు పదార్థాలను, 1 మాదక ద్రవ్యాలను గుర్తిస్తాయి. మిగిలిన 2 నేరస్తులను పట్టుకునేలా శిక్షణ పొందాయి. ప్రముఖుల పర్యటనల సమయంలో వీటి సేవలను విరివిగా వినియోగిస్తున్నారు. వేసవిలో అధిక ఉష్ణోగ్రతల నేపథ్యంలో ఈ జాగిలాల ఆరోగ్యం కోసం ఈత కొలను ఏర్పాటు చేశారు. ఈత ద్వారా వ్యాయామం, ఉపశమనంతో పాటు శునకాలు ఆరోగ్యంగా ఉంటాయని డాగ్ స్క్వాడ్ సిబ్బంది తెలిపారు. ఈతలో కూడా వీటికి ప్రత్యేక శిక్షణ ఇచ్చినట్లు వివరించారు.
సార్ యొక్క చొరవతో ఈ డాగ్ స్క్వాడ్ నందు స్విమ్మింగ్ పూల్ నిర్మించడం జరిగింది. ఇప్పుడు మేము డాగ్ స్క్వాడ్ లో స్విమ్మింగ్ పూల్ డాగులన్నీ స్విమ్మింగ్ చేస్తూ ఉంటే ఆహ్లాదకరమైన హ్యాపీగా ఉంటున్నాయి. మాకు హ్యాండ్లర్కు డాగులకు మధ్య ప్రేమ పెరిగింది. దానికి మనము ఒక 2 కిలోమీటర్లు రన్నింగ్ చేస్తే ఎలా అలసిపోయి ఫిట్గా ఉంటుందో, అదే విధంగా స్విమ్మింగ్ చేసి ఒక 15-20 నిమిషాలు స్విమ్మింగ్ చేస్తే అంత ఎనర్జీ ఉంటది. అది హ్యాపీగా సేద తీరుతుంది సార్. మనము నిద్ర పట్టడం కానీ దానికి బోన్ పవర్ పెరిగి మన రక్త ప్రసరణ బాగా జరిగి మా మాట చెప్పే హ్యాండ్లర్ చెప్పే మాట ఎప్పుడు తొందరగా విని మనం నెక్స్ట్ డ్యూటీ చేయడానికి రెడీ ఉంటాం.